Right, big breaking news చూస్తున్నాము. ఆంధ్రప్రదేశ్లో కూటమి ఇంకా అధికారం రాలేదు. వాస్తవానికి అఫీషియల్గా chandrababu నాయుడు ఇంకా ప్రమాణ స్వీకారం చేసి గవర్నమెంట్ తన హ్యాండ్లోకి తెచ్చుకోకపోకముందే అరాచకాలు మొదలెట్టారు. ఎస్, ఇది కాస్త బాధను కలగజేస్తున్నప్పటికీ చెప్పని చెప్పాల్సిన అవసరం కూడా ఉంది కాబట్టి చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. తెలుగుదేశం పార్టీకి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ దాడులతో అత్యంత భయానక వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఇక ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారే ఈరోజు మధ్యాహ్నం స్పందించేదాకా పోయింది పరిస్థితి. ఎలా అంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలను కావచ్చు, పార్టీకి సంబంధించిన వ్యక్తులను కావచ్చు, ఊరు వాడాలో చాలా ఇబ్బంది పెడుతున్నారు, ఇంట్లల్లోకి చొరబడి కొట్టే ప్రయత్నం చేస్తున్నారు, దాడులు చేస్తున్నారు. వెంటనే గవర్నర్ స్పందించాలి అంటూ తాజాగా andhra pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ andhra pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ట్విట్టర్ వేదికగా ఆయన చాలా తీవ్రంగానే స్పందించడం జరిగింది. చాలా ఉద్వేగంగా కూడా తను మాట్లాడడం జరిగింది. ఒక్కసారి మీకు ఆ క్లిప్ అయితే మీకు డిస్ప్లే చేస్తాము చూడండి. ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ వేదికగా ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ దాడులతో అత్యంత భయానక వాతావరణం నెలకొంది. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పాటు కాకముందే టీడీపీ ముఠాలు స్వైర విహారం చేస్తున్నాయి. ఎక్కడికక్కడ గ్రామ సచివాలయాలు, ఆర్బీకే లాంటి ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఆస్తులను ధ్వంసం చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీకి చెందిన నాయకులు, కార్యకర్తలను రక్షణ లేకుండా పోయింది. అధికార పార్టీ ఒత్తిళ్లతో పోలీస్ వ్యవస్థ పూర్తిగా చేతులెత్తేసింది. వెరసి ఐదేళ్లుగా పటిష్టంగా ఉన్న శాంతి భద్రతలు పూర్తిగా దెబ్బతింటున్నాయి. గౌరవ గవర్నర్ గారు at the rate governor A P వెంటనే జోక్యం చేసుకుని పచ్చమూకల అరాచకాలను అడ్డుకోవాలని, ప్రజల ప్రాణాలకు అలాగే ఆస్తులకు, ప్రభుత్వ ఆస్తులకు రక్షణగా నిలవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. టీడీపీ దాడుల కారణంగా నష్టపోయిన ప్రతి కార్యకర్తకు, ప్రతి సోషల్ మీడియా సైనికులకు తోడుగా ఉంటామంటూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మూడు గంటల యాభై ఐదు నిమిషాలకు తాను పోస్ట్ అయితే పెట్టడం జరిగినట్టుగా తెలుస్తుంది గంట క్రితం. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పటికే పన్నెండు లక్షల మంది ఈ పోస్ట్ను చూడడం జరిగింది. దీనికి సంబంధించిన రిప్లైలు ఇవ్వడం జరిగింది. ఇక పోతే ఏది ఎక్కడ సోషల్ మీడియాలో చూసినా జగన్మోహన్ రెడ్డి గారికి రోజు రోజుకు చాలా క్రేజ్ ఎక్కడ తగ్గలేదు. వాస్తవానికి సీట్లలో పదకొండు వచ్చాయి కదా, నూట డెబ్బై ఐదు సీట్లలో పదకొండు నియోజకవర్గాలే గెలిచిన ysrcpparty అధినేత jagan కు మాత్రం ఎక్కడ చూసినా ప్రజలు మేము ఓట్లు వేసాము, అసలు ఏ ఎలా జరిగింది మేము ఊహించలేకపోతున్నాం అంటూ సామాన్య ప్రజలు అంటున్నారు. ఇలాంటివి మనం ఎప్పుడు చూడలేదు ఎక్కడా కూడా. కానీ ఈసారి కొత్తగా ఎప్పుడైనా ఒక వ్యక్తి ప్రజాస్వామ్యంలో ఏ వ్యక్తి అయినా ఏ పార్టీనైనా వదులుకుంటే, ప్రజలు వద్దనుకుంటే దాని వ్యతిరేకత కనిపిస్తుంది. నేను అదే చెప్తున్నాను మొదటి నుంచి కూడా. కానీ ఇప్పటికీ ఎన్నికలకు ముందు కానీ, ఎన్నికల తర్వాత కానీ, ఫలితాల తర్వాత కానీ ఎప్పుడు ఎక్కడ కూడా బహుశా ఇది కనిపించడం లేదు, ఇది వినిపించడం లేదు. మరి ఏ వ్యతిరేకత లేకపోయినప్పటికీ కనీసం ముప్పై సీట్లు రాలేదు, కనీసం నలభై స్టూప్ లెవెల్లో పదకొండు. సరే, కూటమి సభ్యులు గెలిచిన వాళ్ళ సంఖ్యలు చూస్తే ఒక్కొక్కడు యాభై వేల మెజార్టీ, డెబ్బై వేల మెజార్టీ అంటే నిజంగా ఆశ్చర్యం ఎందుకు కలగదు? గెలిచిన వాళ్ళు ఏదో ఐదు వేలు పదివేల లోపు ఉన్న వాళ్ళే అందరూ అనుకుంటే అది వేరే విషయం. కానీ ముఖం తెలియని వాళ్ళు, ఊరు తెలియని వాళ్ళు, అమెరికా నుంచి ఇక్కడ అభ్యర్థిగా పోటీ చేసిన వాళ్ళు సైతం లక్షల మెజార్టీ, ఈ యాభై వేలు, డెబ్బై వేలు, రెండు లక్షల మెజార్టీ ఎంపీల్లోనైతే ఏకంగా లక్ష మెజార్టీ ఎంపీల్లో, ఇక అసెంబ్లీకి అభ్యర్థిగా నిలబడ్డ వ్యక్తులకైతే యాభై వేలు, నలభై, ముప్పై వేలు మెజార్టీ. ఈ రకంగా వీళ్ళు మెజార్టీ సాధించడం వెనుక ఏం జరిగింది అనేది ఇప్పుడు అందరి నోటా వినిపిస్తున్న ఒక పెద్ద సస్పెన్స్. ఏదేమైనప్పటికీ వాస్తవానికి అధికార పార్టీకి సంబంధించి తెలుగుదేశం కూటమి నేతలు ముందు నుంచి కూడా చెప్తున్నారు. pawankalyan గారు కూడా మొదట చెప్పారు, హింసకు పోము, ఏదో ysrcpparty వ్యక్తులపై దాడులు చేయడమో లేకపోతే ఇలాంటివి కరెక్ట్ కాదు, మేము చెయ్యమని కూడా చెప్పారు. ఇది గ్రౌండ్ లెవెల్లో కొందరు చేస్తున్న అరాచకం, ఇది పైనుంచి చేయిస్తుంది అయితే కాదు. కానీ ఇప్పటికిప్పుడు వీళ్ళు సెట్ రైట్ చేస్తేనే వాళ్ళకు కూటమి బ్రహ్మాండంగా ముందుకు వెళ్ళేదానికి ఛాన్స్ ఉంటుంది. కూటమికి కూడా మనం సమయం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ప్రజా ప్రజలు ఇచ్చిన గౌరవమో ఇంకోదో ఇంకేదో అల్టిమేట్గా గెలిచారు. గెలిచాక వాళ్ళకు కాస్త సమయం ఇచ్చి వాళ్ళు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు, ప్రజలకు వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు నిజంగా వాళ్ళ ఇంటి దాకా పోతున్నాయా, వాళ్ళకి సక్సెస్ అవుతున్నాయా, ప్రజలు హ్యాపీగా ఉన్నారా వీళ్ళ నిర్ణయాలతో, లేదంటే వీళ్ళు ఏదైనా జిమ్మిక్కులు తప్పులు చేస్తున్నారా, ఆ తప్పులను ప్రజలకు తీసుకురావడం, ఇది మెయిన్ ఎజెండాగా పెట్టుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఏదేమైనప్పటికీ కూడా తాజా పరిణామాలు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తుంటే పక్క రాష్ట్రాలు సైతం భయపడుతున్నారు, వణికిపోతున్నారు. ఏంది హింస, ఏంది పార్టీ మారంగా ఇంత దారుణం ఉంటుందా అంటూ పక్క రాష్ట్రాల్లో ఉన్న జనాలు సైతం ఇప్పుడు చర్చలు జరుపుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.